నరేష్ అన్న దప్పు శబ్దాన్ని వినిపిస్తాడు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారత రాజ్యాంగాన్ని ఆరో తరగతి నుండి పదో తరగతి వరకు ప్రత్యేక సబ్జెక్టులుగా పాఠ్యాంశాలలో చేర్చాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాలలో పర్యటిస్తూ భారత రాజ్యాంగ పాఠ్యాంశ రథయాత్రకు సంబంధించినటువంటి ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి వచ్చినటువంటి పెద్దలందరికీ ప్రత్యేకంగా జై భీమ్ తెలియజేస్తున్నాం. ముఖ్యంగా జై భీమ్ మహాసేన మానవ హక్కుల పరిరక్షణ సంఘం తెలుగు ఉమ్మడి రాష్ట్ర కమిటీ మరియు తెలంగాణ సామాజిక ప్రజా సంఘాల సంఘాలు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో మరి ఇది నిర్వహించబడుతుంది. కాబట్టి నిర్వహిస్తున్నటువంటి జై భీమ్ మహాసేనకు అన్ని సంఘాలకు కూడా ప్రత్యేకంగా జై భీమ్ తెలియజేస్తున్నాం. రాజ్యాంగం ఇంటి పేరుగా మార్చుకున్న అంజన్నకు కూడా వ్యవస్థాపక నాయకునికి ప్రత్యేక జై భీమ్ తెలియజేస్తూ అందరికీ కూడా జై భీమ్ తెలియజేస్తూ మీడియా మిత్రులకు, డిబిఎస్ఏ రాష్ట్ర కోఆర్డినేటర్ దర్శనన్న గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు ప్రజా గాయకులు బహుజన సిద్ధాంతాన్ని తన అక్షర రూపంలో సమాజానికి కొన్ని ఏళ్ళుగా అందిస్తున్నటువంటి పెద్దలు మాస్టర్జీ గారికి ప్రత్యేకంగా జై భీమ్ తెలియజేస్తూ, ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను స్మరిస్తూ, ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కరే లేకుంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కరే రాకుంటే ఈరోజు రాజ్యాంగం లేదు, రాజ్యాంగంలో ఉన్నటువంటి స్వేచ్ఛ లేదు, సమానత్వం లేదు, మూగ జీవులకు సైతం హక్కులు లేవు అనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ, భారత్ ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. తరాల మన స్థితి గతులు మారక తల్లడిల్లు గద సకల జనం, బ్రతుకు అగ్రకుల విషకౌగిటపడి నలిగిపోవు గద నేటి దినం. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. అడుగు అడుగు తను అనుభవించిన బాధలు తలసి భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి, అడుగు అడుగు తను అనుభవించిన బాధలు తలసి భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి, తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. భారత తల నుదిటి రాతను అంబేద్కరు మార్చాడు. భారత తల నుదిటి రాతను అంబేద్కరు మార్చాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. రాజ్యాంగం అణువు అణువున జీవం నింపి, నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి, రాజ్యాంగం అణువు అణువున జీవం నింపి, నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి, ప్రపంచమే తొంగి చూచెలా ప్రతిది పొందుపరిచాడు. ప్రపంచమే తొంగి చూచెలా ప్రతిది పొందుపరిచాడు. విశ్వములో ఉన్న జ్ఞానులకు గురువులాగా మారాడు. విశ్వములో ఉన్న జ్ఞానులకు గురువులాగా మారాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే.
తెలుసుకొని తెలుపగరండి ఆయన చరిత, గొంతెత్తి వినిపించు మహనీయుని ఘనత. తెలుసుకొని తెలుపగరండి ఆయన చరిత, గొంతెత్తి వినిపించు మహనీయుని ఘనత. నిన్న నేడు రేపటి తరాల మార్చిన దూత, రాజ్యాంగం అందరికిచ్చిన అందరి నేత. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. తరాల మనసితి గతులు మారక తల్లడిల్లు గద సకల జనం, బ్రతుకు అగ్రకుల విషగౌగిటపడి నలిగిపోవు గద నేటి దినం. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కరే లేకుంటే ఏమైపోయే వాళ్ళం? అదే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసింది కాబట్టి ఇప్పటి వరకు ఈ పాఠ్య పుస్తకంలో లేదు. అదే అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళు రాస్తే ఇప్పటి వరకు అది పాఠ్య పుస్తకాల్లో ఉండు, అది ఆ కరెన్సీ నోటు మీద కూడా అంబేద్కర్ ఫోటో ఉండు. కాబట్టి ఈ కుట్ర తిప్పికొట్టాలంటే ప్రజలను చైతన్యవంతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి మనిషిని తట్టిలేపి ఈరోజు రాజ్యాంగం అనే పుస్తకాన్ని పాఠ్యాంశాల్లో చేర్చాలని ఈ డిమాండ్ చేస్తూ ప్రజలందరికీ కూడా మనం ఈ విషయాన్ని తీసుకుపోవాల్సినటువంటి అవసరం తెలియజేస్తూ, పల్లె నుండి పట్నం వరకు, గల్లీ నుండి ఢిల్లీ వరకు ఈ యొక్క విషయాన్ని తీసుకొని పోయి మన ఉద్యమాన్ని ఉధృతం చేయాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ, బోధించు, సమీకరించు, పోరాడు అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏ విధంగా అయితే మనకు ఒక నినాదాన్ని ఇచ్చిండో, ఈరోజు ప్రతి ఒక్కరికి విషయాన్ని చెప్పి సమీకరించి పోరాట రూపానికి మనం తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ, మహనీయులకు వందనము, మహజనులందరి వందనము, బీద సాదల వందనము, మా దిన బాంధవుల వందనము. మహనీయులకు వందనము, మహజనులందరి వందనము, బీద సాదల వందనము, మా దీన బాంధవుల వందనము, బీద సాదల వందనము, మా దీన బాంధవుల వందనము.
మహాత్మా పూలకు వందనము, సావిత్రిబాయికి వందనము, మన చదువుల తల్లికి వందనము, మహనీయులకు వందనము, మహజనులందరి వందనము, బీద సాదల వందనము, మా దీన బాంధవుల వందనము, బీద సాదల వందనము, మా దీన బాంధవుల వందనము, చరిత్రకారులకు వందనము, చరిత్రకారులకు వందనము, మన మహనీయులకు వందనము, మహనీయులకు వందనము, మహజనులందరి వందనము, బీద సాదల వందనము, మా దీన బాంధవుల వందనము, బీద సాదల వందనము, మా దీన బాంధవుల వందనము, బాబాసాహెబ్కు వందనము, మన కాన్షీరాముకు వందనము, నారాయణ గురువుకు వందనము, సాహు మహారాజుకు వందనము, పెరియారుకు వందనము, మహనీయులకు వందనము, మహజనులందరి వందనము, బీద సాదల వందనము, మా దీన బాంధవుల వందనము, బీద సాదల వందనము, మా దీన బాంధవుల వందనము. వ్యవస్థ మార్పుకై అవస్థలెన్నో అనుభవించిన మహాయోధులకు వందనము, మహనీయులకు వందనము, మహజనులందరి వందనము, బీద సాదల వందనము, మా దీన బాంధవుల వందనము, పేరు పేరున వందనము, మహానుభావులకు వందనము, మహానుభావులకు వందనము. మహనీయులందరికీ వందనాలు తెలియజేస్తూ ఈరోజు ఈ రాజ్యాంగాన్ని నూటికి నూరు పాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో, ఈ దేశంలో ప్రతి స్కూల్లో, ప్రతి గుడిలో, బడిలో, పల్లెలో, పట్టణాల్లో, వాడల్లో, అన్ని చోట్ల భారత రాజ్యాంగాన్ని సినిమా హాల్లో, ప్రతి చోట యూట్యూబ్లో ఈరోజు రాజ్యాంగాన్ని బోధించాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ, భారత రాజ్యాంగం బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం బడుగుల రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం. ఓహో భారత రాజ్యాంగం బడుగుల రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
చదువుకునే పుస్తకాలలో ఎందుకు ముద్రించరు, ఎందుకు ముద్రించరు, ఎందుకు ముద్రించరు? చదువుకునే పుస్తకాలలో ఎందుకు ముద్రించరు, ఎందుకు ముద్రించరు? రాజ్యాంగం అనే పుస్తకాన్ని మీరెందుకు బోధించరు? భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం. ఆహా, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం. అక్షరాలలో అక్షరాలుగా ముద్ర వెయ్యాలి, ముద్రణ చెయ్యాలి, నవయుగ లోకానికి, నవయువ లోకానికి బాటలు వెయ్యాలి, బాటలు వెయ్యాలి. వారధి గట్టాలే, సారథి గట్టాలే, వారధి గట్టాలే, సారథి గట్టాలే, రాష్ట్రం దేశం అంతట రాజ్యాంగమే చెప్పాలి. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం. ఆహా, పల్లెను ప్రతి పల్లెను తట్టి లేపాలే, పల్లెను ప్రతి పల్లెను తట్టి లేపాలే, ఇల్లును ప్రతి ఇల్లును జ్ఞానం నింపాలే, ఇల్లును ప్రతి ఇల్లును జ్ఞానంతో నింపాలే. సూర్యోదయము నుండి సూర్యాస్తము వరకు, సూర్యోదయము నుండి సూర్యాస్తము వరకు హ! రాజ్యాంగం రంగరించి అందరికీ నేర్పాలి. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం. సినిమాలో మన భారత రాజ్యాంగం వంటశాల నుండి ఆ పాఠశాల వరకు, బడి నుండి గుడి నుండి, బడి నుండి గుడి నుండి భారత రాజ్యాంగం బడిలో చెప్పాలే, గుడిలో చెప్పాలే, బడిలో చెప్పాలే, గుడిలో చెప్పాలే. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం. ఆహా, అంబేద్కరు ఆశయమే భారత రాజ్యాంగం, మహనీయుల అక్షరమే భారత రాజ్యాంగం. అంబేద్కరు ఆశయమే భారత రాజ్యాంగం, మహనీయుల అక్షరమే భారత రాజ్యాంగం, స్వేచ్ఛ సమానత్వం భారత రాజ్యాంగం, మూగ జీవుల గొంతు భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం. అక్షర రూపం మన భారత రాజ్యాంగం, ఆశయ రూపం మన బడుగుల రాజ్యాంగం, అందరి రూపం మన భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం లాంటి భారత రాజ్యాంగాన్ని ముద్రించాలని తెలియజేస్తూ మహాజన గలం సబ్బండ కులాల గుండె గొంతుకగా మరి ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక జైభీం తెలియజేస్తూ మళ్ళీ మీ ముందుకు వస్తాను తెలియజేస్తూ ముగిస్తాను.
అన్నగారికి ధన్యవాదాలు. జై భీమ్.
పిలువగానే డప్పు నరేష్ అన్న చాలా గొప్ప డప్పిస్టు. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గొంతుకు డప్పే ఊపునిస్తుంది, డప్పు చరిత్ర అవుతుంది, డప్పు చరిత్రకు పునాదులు వేస్తుంది, డప్పు ఉద్యమానికి ఊపిరి పోస్తుంది, డప్పు దొర గడిలను కూడా కూల్చేస్తుంది, డప్పు రాజ్యాన్ని కూల్చేస్తుంది. అలాంటి గొప్ప డప్పును పట్టుకొని తెలంగాణ అంతటా కూడా తన యొక్క డప్పు శబ్దాన్ని వినిపిస్తున్నటువంటి డప్పు నరేష్ అన్న కూడా ప్రత్యేకంగా జైభీం తెలియజేస్తున్నాం. పిలువంగానే స్వచ్ఛందంగా ఈ సభకు రావడం జరిగింది. అన్నకు ప్రత్యేకంగా జైభీములు.